నమస్కారాలండి. ఏమండి, మా అమ్మమ్మ గారు ఒక శాస్త్రం చెప్పింది. ఆమెకు వాళ్ళ అమ్మమ్మ చెప్పిందంట. అదేమంటే ఒక పల్లెటూరులో ఒక రైతు కుటుంబంలో విషయము. ఆడది ఇంటి పని చేయాలి కదా, అలాగే మగవాడు కూడా చేను పని అంతా చేయాలి కదా. ఈ విధంగా ఇద్దరు పని చేస్తూ ఇద్దరు కూడా అలసిపోతారు కదా. అయితే నేను ఎక్కువ పని చేసి అలసిపోయానంటే కాదు, నేను ఎక్కువ పని చేసి అలసిపోయానని ఇద్దరి మధ్యలో చిన్న గడిబిడి మొదలైంది. నిజానికి వారిద్దరు కూడాను మంచి బాధ్యత గలవారే, కానీ అలసిపోవడం వల్ల చిన్న తేడా వచ్చింది. ఇక భర్త అన్నాడు కదా, నేనే ఎక్కువ అలసిపోయాను, చేను దున్ని పసలు కాసి మోట దోలి నీళ్లు కట్టి మంచిగా కాసి ఈ విధంగా నేనే ఎక్కువ అలసిపోయాను అన్నాడంట. ఇక ఆమెమో నేను పొద్దున్న లేచి ఇల్లు వాకిలు ఒడిసి గిన్నెలు తోమి ధాన్యం దంచి కూర అన్నం వండి బర్ల పాలు పిండి పిల్లలకు స్నానం చేపించి నిద్రపుచ్చి అందరికీ అన్నాలు పెట్టి ఈ విధంగా ఇద్దరును నేను ఎక్కువ పని చేసి అలసిపోయానంటే కాదు, నేను ఎక్కువ పని చేసి అలసిపోయానని చిన్న అల్లరి పెట్టుకుంటున్నారు. ఇక ఈ గోలిని పక్కింటి బాబాయ్ వచ్చి ఏందిరా అని అడిగాడట. ఇక ఆడామన్నదంట, ఇంటి పని అంతా నేను చేస్తే నువ్వేం చేస్తున్నావు అంటాడు. ఇక అతనేమో వ్యవసాయ పని అంతా నేను చేస్తే నువ్వేం చేసావు అంటుందని అన్నారట. ఈ విధంగా నేను ఎక్కువ పని చేసి అలసిపోయానంటే కాదు, నేను ఎక్కువ పని చేసి అలసిపోయానని ఇద్దరు అతను చెప్పుకున్నారట. ఇక ఆ పెద్ద మనిషి నవ్వి, అరే అమ్మాయి, ఇక మీరిద్దరూ రేపొద్దున అమ్మాయి నువ్వు చేనుదున్నపో, అబ్బాయి నువ్వేమో వంట పని చెయ్యి అని ఆ బాబాయ్ చెప్పాడట. సరే ఇది బాగుందనుకొని ఆనందించారు. ఇక తెల్లారింది. ఇక ఆమె సంతోషంగా ఎడ్లను తోలుకొని చేనుకాడికి వెళ్ళిందంట. ఇక నాగలి కట్టుకొని నిన్న భర్త దున్నిన సగం కూర పూర్తి చేసిందంట. ఇక కొత్త కూర వేయాలి కదా, ఇక కొత్త కూర ఎక్కడ పెట్టాడబ్బా అనుకొని ఇక ఆ పొదల చుట్టూ, ఆ కంచె చుట్టూ, ఆ మంచ కింద అలా ఎదిగిందట. కూర ఎక్కడ కనిపించడం లేదట. ఇక వీడేమో ఇంటికాడ ఇల్లు ఊడిసి గిన్నెలు తోమి ఇక అన్నం వండాలి కదా మరి చాట్ల బియ్యం పోసుకొని రోజు ఆమె జరిగేటప్పుడు చాట టపా టపా శబ్దం వస్తుంది కదా, అయితే చెరిగేటప్పుడు సిర్రలు పెట్టి కొడుతుందేమోనని ఇక ఆ సిర్రలు ఎక్కడ దాచిందని ఆ సూర్లో ఈ సూర్లో ఆ గుట్లో ఈ గుట్లో ఇలా ఇల్లంతా ఎతికాడట. పొద్దెక్కుతుంది అన్నం వండాలి మరి. ఇక శాటగుట్ట సిర్రలు ఎక్కడున్నాయి అడుగుదామని గబతో బయలుదేరి చేను కాడికి బయట వద్దకు వెళ్తున్నాడట. ఇక ఆమెమో కొత్త కోన వేయాలి కదా, ఆ కోన ఎక్కడ పెట్టిండో ఎతికింది కదా, ఇక కొత్త కోన ఎక్కడ పెట్టినో అని అడుగుదామని ఆమె ఇంటి వైపు దారి పెట్టిందట. ఇటు నుంచి ఈయనేమో శాటగుట్ట సిర్రల కోసం, అటు నుంచి ఆమెమో కూర కోసం, అటు నుంచి ఆమె ఇటు నుంచి ఈయన, ఇద్దరు ఊరు బయట ఎదురయ్యారు. ఈలోగా పక్కింటి బాబాయి వీరి కథలన్నీ ముందే పసిగట్టి వీరి తెల్లనట్టుగా వెళ్ళిపోయిందట. ఇక వాళ్ళిద్దరు ఎదురయ్యి ఇక ఆమె ఇతనిని, ఏమయ్యా నువ్వు నిన్న కోమరాడ పెట్టినావు, ఎక్కడ ఎతికినా దొరకలేదు అని ఆమె అడిగిందట. ఇక ఇతను, సరే సరే కానీ నువ్వు రోజు బియ్యం చెరిగేటప్పుడు చాటను సిర్రలు కొడతావు కదా, ఆ సిర్రలు ఎక్కడ దాచినావు, ఎక్కడ ఎతికినా దొరకలేదు. ఈ విధంగా వీళ్ళిద్దరూ, ఆమెమో కోమర ఎక్కడ పెట్టినావు అని అడుగుతుంటే ఈయనేమో సిర్రలు ఎక్కడ పెట్టినావు అడుగుతున్నాడు. ఇలా వీళ్ళు అడుగుతున్నప్పుడు తెలియనట్టుగా ఇక బాబాయి చిన్నగా పక్క వెళ్తున్నాడు. ఈ రెండు విషయాలు ఇతని చెవిన పడ్డాయట. ఇక నవ్వుతూ బాబాయి, ఏమిరా చాట చెరిగేటప్పుడు సిర్రలు కొడతారు, అలాగే అమ్మాయిని, ఏమే అమ్మాయి నాగలు దున్నేటప్పుడు కోర అనేది ఉంటాది, కోర ఒకచోట దాస్తారు, చాటలు కొట్టే సిర్రలు ఒకచోట దాస్తారు, ఇలా మీరిద్దరు ఎతుకుతూ ఉంటారు, ఎతికితే దొరకకపోతే అడుక్కుందామని ఎదురుపడి వచ్చినారు. పిచ్చి పోరగాళ్ళారా. ఏమే పిల్ల, నువ్వు ఇంటికి పోయి అన్నం వండు పో. అలాగే ఏరా పిల్లగా, నువ్వు పోయి చక్కగా చేను దున్ను పో అని ఆ బాబా ఇద్దరిని గద్దించి ఆడపని వైపుకు ఆడదాన్ని తోలినట, మగ పని వైపుకు మగవాడిని వాడిని తోలినట. ఇది విచిత్రం అనిపిస్తుంది కదా. అలనాటి మహనీయులైన పెద్దలు సంసారాల గురించి ఇటువంటి విచిత్ర ఉదాహరణలు ఎన్నెన్నో చెప్పారు కదా. ఈ అంటూ ఉంటే వింటూ ఉంటే విచిత్రంగా అనిపించినా గొప్ప పరమార్థం అనేది ఇందులో దాగి ఉంది కదా. కనుక అట్టి పెద్దలకు మన అందరి తరపున సదా వందనాలు.